నీ నాలుక ఇంకా తీసినాక మూతి మీద కొడతా. మొత్తం నీ జొల్లు నా మొఖం మీద పడుతుంది గాండు. థు. ఎవరు నాకేమైనా అయితే ఏమో ఎవరు చూసుకుంటారా గాండు? ఓ, అగో బయటికి. ఆ, మమ్మీ, అగో మమ్మీ వచ్చిందని మమ్మీ కంప్లైంట్ చేస్తున్నా. మమ్మీ కంప్లైంట్ ఇస్తావు గాండు? మొఖం మీద థూ అంటుంది అది. ఇక మెల్లగా పోతున్నది, మెల్లగా బయటికి తుమ్ముతున్నది. అగో మెల్లగా తుమ్ముతున్నది, మెల్లగా. తుక్మారోడా, ఏ తుక్మారోడా, రుద్దుకో, దురద పెడుతున్నావు. అయ్యో, పొట్టలు ఏం లేదే పాపం, పొట్టలు ఏం లేదు. చుట్కీ, చుట్కీ, నీ ముఖం చూపి ఒకసారి, నీ ముఖం. ఏమైందిరా? గుద్దుపుతున్నావు, తోగుపుతున్నావు కదా, దురద పెడుతుందా? స్నానం చేసుకుంటావా? స్నానం చేసుకుంటావా? చెప్పురా, ఊ అను, బౌ అను, ఏదో ఒకటి చెప్పు. నాలుగు రోజులు అంటే అయింది. స్నానం చేసుకుంటావా? నడు, పో, నడు, నడు. రామల అగో, మళ్ళా మళ్ళా పుచ్చుకు పుచ్చుకని ఉమ్మకు. వీడిని కొడదామా? దెబ్బ, దెబ్బలు దెబ్బ. వద్దు అమ్మ, వద్దు, వద్దు, వద్దు. ఏడుస్తాం మళ్ళీ. అయిపోయి, ఇది కళ్ళకే నీళ్ళు చూస్తే కదా, గప్ప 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 ఇక. అదే ఇది మళ్ళా మళ్ళా ఉమ్ముస్తుంది నా మీద. అగో, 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 అగో.
ఆ పెదవులకు పుండ్లైనాయి కదా, పెదవులు నాకుతుంది.
పెదవుల పైన పుండ్లైనాయంట. అగో అయిపోయి అమ్మ జోలికి పోతుంది ఇక, అమ్మ దగ్గరికి. ఏమైందని అమ్మ కనిపించిందని మమ్మీ చెప్తావా కంప్లైంట్లు నా మీద?
అయితే ఫిట్ అయిపోయింది.
బెల్టా? బెల్ట్ తీసేయండి, ఎందుకు వేసిండ్రు మళ్ళా?
లూజ్ అయిపోయింది. ఎర్రగా చేసింది కన్నులు పిచ్చి.
ఆ?
ఎర్రగా చేసింది.
అమ్మ కోచి ఇది, అమ్మ కోచి. అమ్మ గోచి అనాలి ఇక ఇప్పటి నుంచి.
అంత పిచ్చ వస్తుంది కళ్ళలో.
పిచ్చి వస్తుందా దీనికి? వస్తుంది మళ్ళా.
చూ, చూ, చూ.
చుట్కీ, ఏమైంది అయినా? దొడ్డికి వస్తుందా? దొడ్డికి వస్తుందంట దానికి. ఏం పోయింది అది? చుట్కీ, అది దాని జొల్లంతా బయటికి ఇస్తుంది అది.
ఏ, బయటికి నడు. ఆడుకో.
చుట్కీ, నడు.
మళ్ళా మళ్ళా.
నడు, నడు, ఇక. ఉష్ ఆడాను. అడి ఉష్. ఉష్.
అంత జొల్లు ఈడుస్తుంది.
ఇది మా పరిస్థితి మా ఇంట్లో.